ఫ్రెండ్స్, మళ్ళీ క్యాబినెట్ మీటింగ్ కొత్త సంవత్సరంలో తీసుకునే కొన్ని కీలక నిర్ణయాలకు సంబంధించిన సమాచారం అయితే అందింది. అని సంబంధించిన వివరాలు తెలుసుకుందాము. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే లేటెస్ట్ అప్డేట్స్ అన్ని కూడా ఎప్పటికప్పుడు మన ఛానల్ ద్వారా మీకు ముందుగానే తెలియచేయడం జరుగుతుంది. అలాగే వీడియో లైక్ చేసినట్లయితే మరింత మందికి సమాచారం చేరుతుంది. ఇక కొత్త సంవత్సరంలో కూటమి ప్రభుత్వం పలు కీలక నిర్ణయాలు అయితే తీసుకోబోతోంది. ఆంధ్రప్రదేశ్ ప్రజలకు టీడీపీ కూటమి సర్కార్ నూతన సంవత్సరం కానుక అందించబోతోందా అంటే కొత్త ఏడాదిని పునస్ పురస్కరించుకొని కొత్త పథకం అమలుకు సిద్ధమైందా అంటే అవుననే సమాధానాలు వస్తున్నాయి. జనవరి రెండవ తేదీన సీఎం నారా చంద్రబాబు నాయుడు అధ్యక్షతన ఏపీ కేబినెట్ భేటీ జరగనుంది. అమరావతిలోని సచివాలయంలో ఆంధ్రప్రదేశ్ మంత్రివర్గం భేటీ కానుంది. ఈ సమావేశంలో పలు విషయాలపై ఏపీ కేబినెట్ కీలక నిర్ణయాలు తీసుకోనున్నట్లు సమాచారం. ముఖ్యంగా చూస్తే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ప్రాధాన్యాలైన పోలవరం ప్రాజెక్ట్, అమరావతి నిర్మాణంతో పాటుగా మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం గురించి కూడా చర్చించనున్నట్లు సమాచారం. ఏపీలో మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం హామీని అమలు చేసేందుకు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కార్యాచరణ ప్రారంభించింది. ఇక ఈ క్రమంలోనే ఉచిత బస్సు ప్రయాణం అమలుపై మంత్రివర్గ ఉపసంఘాన్ని కూడా ఏర్పాటు చేసింది. ఏపీ రవాణా శాఖ మంత్రి మండిమల్లి రాంప్రసాద్ రెడ్డి నేతృత్వంలోని హోంమంత్రి వంగలపూడి అనిత, మాతా మహిళా శిశు సంక్షేమ శాఖ మంత్రి గుమ్మడి సంధ్యారాణి గారి సభ్యులుగా కేబినెట్ సబ్ కమిటీని కూడా నియమించారు. అలాగే ఈ మంత్రివర్గ ఉపసంఘం ఉచిత ప్రయా బస్సు ప్రయాణం అమలు చేస్తున్న రాష్ట్రాల్లోని విధానాలను కూడా అధ్యయనం చేయనుంది. ప్రస్తుతం ఢిల్లీ, తెలంగాణ, కర్ణాటక రాష్ట్రాల్లో మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం పథకం అమలు చేస్తున్నారు. ఆయా రాష్ట్రాల్లో అమలు చేస్తున్న విధి విధానాలను పరిశీలించడం ఇతర కేబినెట్ సబ్ కమిటీ ఏపీ ప్రభుత్వానికి ఇక నివేదిక అయితే సమర్పించనుంది. అయితే మంత్రివర్గ సమావేశంలో నివేదిక సమర్పిస్తే జనవరి రెండు జరిగే కేబినెట్ భేటీలో దీనిపై చర్చించే అవకాశం ఉంది. అన్ని కుదిరితే సంక్రాంతి కానుకగా మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం పథకం అమల్లోకి రావచ్చని రాజకీయ విశ్లేషకులు భావిస్తున్నారు. ఇదే సమయంలో గత టీడీపీ ప్రభుత్వం అమలు చేసిన రంజాన్, సంక్రాంతి, క్రిస్మస్ కానుకలు తిరిగి ప్రారంభిస్తామని మంత్రి డోలా శ్రీ బాల వీరాంజనేయ స్వామి ఇటీవలే వెల్లడించారు. మంత్రివర్గ భేటీలో దీనిపైన కూడా చర్చించే అవకాశం ఉన్నట్లు సమాచారం అయితే అందుతుంది.